హలో అండి అందరికీ, welcome to SS explore epic. ఈరోజు అయితే ఇంకా సాటర్డే కదా, సో ఇంకా పూజ చేయాలని చెప్పేసి రెడీ అయిపోతున్నా. యాక్చువల్లీ గురువారం నుంచి కూడా నేను పూజ చేయాలి పూజ చేయాలి అనుకుంటా ఉన్నాను. బట్ నాకు కొంచెం హెల్త్ బాగాలేక నేను చేయలేకపోయాను. సో అందుకని చెప్పేసి ఈరోజు ఇంకా సాటర్డే కదా, పూజ చేద్దామని చెప్పేసి ఇక రెడీ అవుతున్నాను. సో ఇక్కడైతే ఇక రెడీ అయిపోయి కొంచెం ఇంక పూలు కోసుకొద్దామని చెప్పేసి కిందికి వెళ్తున్నాను. మాకైతే కిందే ఉంటాయండి మందార పూలు కానీ, అండ్ దేవుళ్ళకి పెడతారు కదా వైట్ పూలు, అవైతే అన్నీ కూడా కిందే ఉంటాయి. సో నేనైతే బిల్డప్గా కోద్దామని వెళ్తాను కానీ యాక్చువల్లీ అవి చాలా హైట్గా ఉంటాయి, ఇంకా నేను కోయలేను అనమాట. ఖచ్చితంగా మా వారే కొయ్యాలి. ఆయనైతే పూలు కోస్తా ఉన్నారు. నాకైతే వైట్ పూలు చూడడానికి బాగుంటాయి కానీ నాకైతే నేమ్ తెలీదు. మీ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే వీటి పేరు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అండ్ ఈ పూలు కోసారు కదా, సరే వచ్చేసేయండి చాలు కదా అంటే, లేదు లేదు మందార పూలు కూడా అలానే ఉన్నాయి కదా, ఎందుకు కోసుకొని వస్తానని చెప్పేసి వెళ్ళారు. ఇదంతా కూడా మా ఇంటి ఎదురు ఉండే ప్లేస్ అండి. ఇక్కడైతే చాలా రకాల మొక్కలు ఉన్నాయి. కింద ఆంటీ చాలా ఇంట్రెస్ట్గా పెడతారనమాట మొక్కలు. నేనైతే తక్కువ కానీ కింద ఆంటీ బాగా ఇంట్రెస్ట్గా పెడతారు మొక్కలు. ఉసిరి చెట్టు ఉంది, అలాగే మీకు అనిపిస్తుంది కదా ఈ పెద్ద గుబురుగా చెట్టు, అదైతే గోంగూర అనమాట. మనం గుంటూరు వాళ్ళకి గోంగూర అంటే మస్తు ఇష్టం కదా, సో అదైతే గోంగూర చెట్టు చాలా పెద్దదైంది. మేము వచ్చినప్పుడు కొంచెం తక్కువే ఉంది, చాలా పెద్దదైంది అనమాట ఇప్పుడు గోంగూర చెట్టు. అది మీకు ఎదురుగా కనిపిస్తుంది వీడియోలో. సో ఇంకా అటు వచ్చేసి వంగ చెట్లు అవన్నీ అయితే ఉన్నాయి, ఇంకా కరివేపాకు చెట్టు అండ్ మందారం, ఇంకా ఎంటర్ the dragon అనమాట. ఇది వచ్చేసి మా అత్తగారు 3 సంవత్సరాల నుంచి కష్టపడి పెంచిన చెట్టు అనమాట, డ్రాగన్ చెట్టు. ఇది 3 ఇయర్స్కి వచ్చిందండి కాయ అయితే. ఫస్ట్ ఒక కాయ వచ్చింది కానీ అది ఎండిపోయింది. సో ఇదైనా వస్తుందో రాదో వస్తుందో రాదో అని డౌట్గా ఉన్నాం మేము. ఫస్ట్ అయితే ఫ్లవర్ వచ్చింది, ఏంటి ఇది ఇలా ఫ్లవర్ వచ్చింది, ఇంకా ఫ్లవర్ వస్తే కాయ రాదేమో అని చెప్పేసి మేము అనుకున్నాము, ఇంక ఇది కూడా పోతుందేమో అని చెప్పి. కానీ మంచిగా ఒక ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ వచ్చాక ఇలా కాయలాగా ఫామ్ అయింది అనమాట. 3 ఇయర్స్ తర్వాత వచ్చింది ఫ్రూట్. యాక్చువల్లీ మాకు కన్ఫ్యూజన్ అనమాట, లోపల ఈ పింకిష్గా ఉంటుందా లేకపోతే వైట్గా ఉంటుందా అని. అసలు నేనైతే లోపల అసలు ఉంటుంది అని అనుకోలేదు, ఎందుకంటే ఇది వచ్చినప్పటి నుండి కూడా కాయ దీని చుట్టూ కూడా నల్ల చీమలు ఉంటాయి కదా మనకి, అవైతే తిరుగుతూ ఉన్నాయి. సో లోపల అది ఉంటుందో లేదో అని చెప్పేసి అనుకున్నాం అయితే కాయ. చూడండి, ఇదైతే మేము కింద కూడా పెట్టలేదు, జస్ట్ బకెట్లోనే ఉంది. మనము బాత్కి యూస్ చేస్తాం కదా, ఆ బకెట్లోనే ఉంది. బట్ కాయ అయితే వచ్చింది. ఇంకా ఫస్ట్ కాయ కదా అని చెప్పేసి ఇంక మా అత్త కోసారు, దేవుడి దగ్గర పెట్టేద్దామని.
ఇంకా ఎవ్రీ సాటర్డే ఇంక ఇంతేనండి మోస్ట్లీ కూడా. ఇంకా ఆ రోజైతే ఆయనకి కూడా ఇంకా ఆఫీస్ ఉండదు కాబట్టి ఇంక మోస్ట్లీ ఇద్దరం కలిసి పూజ చేయడానికి ఇష్టపడతాము. నేనైతే బిఫోర్ మ్యారేజ్ పూజలు చేయడం నాకైతే అలవాటు లేదు. నేను ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతే నేను చిన్న చిన్నగా అసలు పూజలు చేయడం అనేది నేర్చుకున్నాను అసలు. సో ఇంకా కోసుకొచ్చిన పూలన్నీ దేవుడికి అలంకరించేసి ఇక మాకు ఫస్ట్ వచ్చిన డ్రాగన్ ఫ్రూట్ కూడా దేవుడి దగ్గర పెట్టేసాము. సో ఇంకా పూజ అయిపోయింది. ఇంక నేను దేవుడికి దండం పెట్టుకుంటుంటే మా వారు ఇంక దేవునికి దండం అయిపోయిన తర్వాత నెక్స్ట్ పతికే దండం పెట్టాలి అని చెప్పేసి అడిగారు. సో ఇంకా ఆయన కోరిక ఎందుకు కాదనాలని చెప్పేసి.